నమస్తే. మన రాష్ట్రంలో కూటమి పార్టీ అధికారంలోకి వచ్చినాక ఎవరైతే కూటమి పార్టీని ఏరుకోరి గెలిపించారో ఆ సామాజిక వర్గాలు మొత్తం పూర్తిస్థాయిలో కూటమి పార్టీ మీద అసహనంతో ఈరోజు ఇతర పార్టీలకు వెళ్ళిపోవడం జరుగుతుంది. మనందరం చూసాం, రీసెంట్గా కాపు సోదరులు పూర్తి స్థాయిలో కూటమి పార్టీని ఖండించారు. సో కూటమి పార్టీకి ఒక దండం, జీవితంలో మా కాపు సోదరులం కూటమి పార్టీకి ఓటేమని చెప్పి ఆ రోజు బహిరంగ ప్రెస్ మీట్లు పెట్టి రకరకాల మీడియా ఛానల్లో డెబేట్లు మాట్లాడడం జరిగింది. సో పూర్తి స్థాయిలో ఈ రోజున్న పరిస్థితిని చూస్తే కాపు సోదరులు కూటమి పార్టీకి గుడ్ బాయ్ చెప్పారు. మరోపక్క క్రిస్టియన్ సోదరులు మనందరం చూసాం, సుమారు ఒక నెల ఒకటిన్నర నెల నుంచి త్రిపుల్ ఆర్ గారు క్రిస్టియన్ సోదరులను ఒక టార్గెట్గా పెట్టుకొని వాళ్ళ చర్చిలు కూల్చడం, వాళ్ళ ఇల్లులు కూల్చడం, క్రిస్టియన్ సోదరుల భయభ్రాంతులకు గురి చేయడం, ఎక్కడైతే ఒక చిన్న గుడారం వేసుకుని అక్కడ ప్రార్థన చేసుకుంటున్నారో అలాంటి ప్రదేశాలను కూడా పూర్తి స్థాయిలో తొలగించడం, క్రిస్టియన్ సోదరుల సమాధులను కూడా లోడి తవ్వేసి అతను మట్టి రోడ్లు వేయడం, ఇవన్నీ ఉండి నియోజకవర్గంలో త్రిపుల్ ఆర్ గారు చేయడం జరుగుతుంది. మనందరం చూసాం, కూటమి పార్టీ అధికారులకు వచ్చినాక పాస్టర్ ప్రగడాల ప్రవీణ్ గారిని చంపేశారు అని క్రిస్టియన్ సోదరులందరూ పూర్తి స్థాయిలో బహిరంగ స్టేట్మెంట్ ఇచ్చారు. చంపలేదు, అది ఒక హత్య కాదు, అది ఒక యాక్సిడెంట్ అని చెప్పి ఆ రోజు కూటమి పార్టీ కూటమి కూటమి పార్టీ తరపున ఉన్నటువంటి పోలీసు అందరు గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. సో రకరకాలుగా కూటమి పార్టీ కూటమి పార్టీలో ఉన్నటువంటి ఎస్సీ సోదరులు, క్రిస్టియన్ సోదరులు, ఇతర పార్టీకి సంబంధించిన వాళ్ళు ఫైట్ చేశారు. ఆ రోజు ఫైట్ చేసినా సరే చివరికి అది ఒక యాక్సిడెంట్గా క్రియేట్ చేశారు. సో మీరు ఎన్ని కుట్రలు చేసినా కూడా ఆ రోజు ప్రవీణ్ పగడాల గురించి మాట్లాడిన వ్యక్తుల్ని జైల్లో పెట్టారు. కానీ ప్రవీణ్ పగడాలకు న్యాయం చేయాలి, వాళ్ళ కుటుంబానికి అన్యాయం జరిగిందని చెప్పి ప్రశ్నించిన వ్యక్తులను కొంతమంది బయట తిరుగుతున్నారు. వాళ్ళు రాజేష్ మాస్టర్ కూడా బయట తిరుగుతున్నాడు. గట్టిగా నిలదీసినందుకు హర్షకుమార్ని అరెస్ట్ చేశారు, పాస్టర్ అజయ్ గారిని అరెస్ట్ చేశారు. ఈరోజు ఇదే ఉండి నియోజకవర్గంలో మళ్ళీ ఒక ఒక సిచ్యువేషన్ వచ్చింది. త్రిపుల్ ఆర్ గారి దెబ్బ తట్టుకోలేక ఒక పాస్టర్ ఏకంగా మొబైల్ టవర్ ఎక్కాడు. సెల్ టవర్ ఎక్కి నేను దూకుతున్నా, చచ్చిపోతున్నా, ఈ ఎమ్మెల్యేకు దండం, ఈ త్రిపుల్ ఆర్ గారి అరాచకాలు మేము చూడలేకపోతున్నాం, తట్టుకోలేకపోతున్నాం, కావాలని చెప్పి కక్ష కట్టి మా క్రిస్టియన్ సోదరుల మీద అరాచకాలు చేస్తానని చెప్పి ఈరోజు పాస్టర్లు ఏకంగా సెల్ టవర్లు ఎక్కి వాళ్ళ మనుషుల మాటని పూర్తి బయటికి చెప్పడం జరుగుతుంది. కనీసం త్రిపుల్ ఆర్ గారు ఈ విధంగా ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్లో విచ్చలవిడిగా అరాచకాలు చేస్తున్నప్పుడు ఎందుకు చంద్రబాబు గారు చర్యలు తీసుకోలేదండి? కనీసం ఎందుకు త్రిపుల్ ఆర్ గారు ఒక్కసారైనా సరే లోకేష్ గారు వార్నింగ్ ఇవ్వలేదు? త్రిపుల్ ఆర్ గారు విచ్చలవిడిగా పవన్ కళ్యాణ్ గారికి వ్యతిరేకంగా మాట్లాడతాడు. పవన్ కళ్యాణ్ గారు ఎవరి మీద సరే ఒక విచారణ చేసి ఒక స్టేట్మెంట్ ఇవ్వండి వెంటనే వాళ్ళు మంచోళ్ళు, నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నా, వాళ్ళ గురించి నాకు తెలుసు, సో వాళ్ళు అలాంటి వ్యక్తులు కదని చెప్పి త్రిపుల్ ఆర్ గారు మళ్ళీ దాన్ని కప్పెడతా ఉంటాడు.
ఇది త్రిబుల్ ఆర్ గారి గొప్పతనం, త్రిబుల్ ఆర్ గారి నీచమైన రాజకీయం ఇది. ఈరోజు కూటమి పార్టీకి కూడా పూర్తి స్థాయిలో క్రిస్టియన్ సోదరుల ఓట్లు పడవు. ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్లో క్రిస్టియన్ సోదరులు ఎంతమంది మీ పార్టీ మీద వ్యతిరేకతతోటి ఇతర పార్టీలో గెలిపారు అందరూ, మెయిన్గా వైసీపీలో గెలిపారు, మరి కొంతమంది రకరకాల పార్టీలో గెలిపారు. సో క్రిస్టియన్ క్రిస్టియన్ సోదరులకు మీరు ఎలాంటి సమాధానం చెప్తారు? ఎలాంటి న్యాయం చేస్తారు? అధికారంలోకి రాకముందు పాస్టర్లకు జీతాలు ఇస్తాం, ప్రతి సంవత్సరం గిఫ్ట్లు ఇస్తాం, బోనస్లు ఇస్తాం అన్నారు పాస్టర్లకి. మీరు అధికారంలోకి వచ్చినాక ఎంతమంది క్రిస్ట క్రిస్ ఎంతమంది పాస్టర్లకి క్రిస్మస్ పండుగ బో బోనస్లు ఇచ్చారు? ఎంతమంది పాస్టర్లకు మీరు జీతాలు ఇచ్చారు చెప్పండి? రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమంది పాస్టర్లు ఉన్నారు? నేను ఎందుకు చెప్తానంటే ఒకటి గమనించండి, నేను పక్కా హిందూ సోదరుని, మీకు అన్ని వీడియోలు కూడా చెప్పా. కానీ నేను హిందూ సోదరుని కూడా క్రిస్టియన్ సోదరుల పక్కన ఎందుకు మాట్లాడుతానంటే, ఆ ఉండి నియోజకవర్గంలో మరీ పేద కుటుంబానికి చెందిన వాళ్ళు, ఎంత పేద కుటుంబం అంటే అంత పేద కుటుంబాలు, వాళ్ళు మూడు పూటలు ఏదైనా కూలి పనులు చేసుకుని రొక్కాడితే డొక్కాడిని బతుకులాలి. అలాంటి పేద ప్రజల మీద నీ కక్ష, నీకు చేతనైతే ఒక రెడ్డి సమాజ వర్గం మీద పో, ఒక కమ్మ సమాజ వర్గం మీద పో, ఒక యాదరాజుల మీద పో, కాపు సమాజ వర్గం మీద పో. నీకు దమ్ము ధైర్యంగా ఉంటే నువ్వు ఒక స్పీకర్ పదవిలో ఉన్న ఒక బాధ్యతగా అలాంటి ఏం చేయలేవు. వాళ్ళ జోలికి పోలేవు. వాళ్ళ జోలికి నువ్వు పోతే వాళ్ళని ఎప్పుడైతే గట్టిగా నిలదీసి ప్రశ్నిస్తావో ఆ రోజు నీ స్పీకర్ పదవి కూడా ఊడుద్ది, ఆ రోజు నీ ఎమ్మెల్యే పదవి కూడా గోవింద్ అయిద్ది. వాళ్ళ మీద పోలేకుండా నీకంటే కింద స్థాయిలో ఉన్న కులాల మీదనే ఒక టార్గెట్ చేసి పేద ప్రజల్ని ఉసురు తగులుతుంది నీకు, గుర్తుపెట్టుకో. ఎంతమంది క్రిస్టియన్ సోదరులు అయితే క్రిస్మస్ పండక్కి బోరు నేర్చారో, ఎంతమంది క్రిస్టియన్ సోదరులు ఉండటానికి ఇల్లు లేకుండా ఈ చలికాలంలో ఎండను తట్టుకొని బయట చెట్ల కింద వాళ్ళ దగ్గర ఉన్నటువంటి సామాను పెట్టుకొని ఉన్నారు. వాళ్ళ పాపం శాపం నీకు తగలదా? తగులుద్దా తగలదా? వాళ్ళు ప్రతిరోజు ఏడుస్తున్నారు. ఒక రేకులు ఇల్లు కట్టుకోవాలనుకున్నా, చిన్నది ఒక గుడిసె కట్టుకోవాలనుకున్నా, కట్టిన వెంటనే నువ్వు వచ్చి కూల్చడం. ఎన్ని ఎన్ని చర్చిలు కూల్చావు ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్లో? ఎన్ని ఇల్లు కూల్చావు? నీకు చేతనైతే దమ్ము ధైర్యం ఉంటే మా ఛానల్ నుంచి ఒక ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నా. పివి సునీల్ గారి మీద నీకు ఎటువంటి కక్షగా ఉంటే తెలుసుగా అతను ఎక్కడ ఉంటాడో ఏం చేస్తాడు అనేది డైరెక్ట్గా అతని మీద తీర్చుకో. అతను వెనుకున్నటువంటి అతని సామాజిక వర్గం మీద తీర్చుకోవడం ఏంది? పివి సునీల్ గారు తలుచుకుంటే నీ స్పీకర్ పదవిని ఓడగొట్టడం పివి సునీల్ గారికి నిమిషం పట్టదు, గుర్తుపెట్టుకో. నువ్వు పెద్ద స్పీకర్ పదవి ఉంటే అధ్యక్ష అధ్యక్ష అంటే సరిపోదు, ఏ కూర్చోండి కూర్చోండి అంటే సరిపోద్దు అనుకుంటున్నా ఏంది? రాష్ట్రంలో బాధ్యతగా పనిచేయాలి, కష్టపడి పనిచేయాలి, నిన్ను నమ్ముకున్న ప్రజల కోసం నీ జీవితాన్ని కూడా త్యాగం చేసి పనిచేయాలి. అలాంటి గొప్ప నాయకుడు అని చెప్పి నిన్ను ఎన్నుకున్నారు. అది కూడా ఏంది, గత ఐదు సంవత్సరాల్లో నువ్వు జగన్ గారికి వ్యతిరేకంగా ఫైట్ చేస్తున్నావు. సో జగన్ గారు కావాలని చెప్పి అధికారాన్ని అడ్డం పెట్టుకొని నిన్ను కొట్టారని చెప్పి అది ఒక ఫేక్ ప్రచారం చేసుకుంటూ ప్రజల దగ్గరకు వచ్చి మెప్పు పొందావు నువ్వు. ఒక సానుభూతితోటి నీకు ప్రజలందరూ ఓట్లేశారు. ఓట్లేసిన పాపానికి ఈరోజు ఏకంగా వాళ్ళ గుండెల మీద దంతన్నావు నువ్వు.
ఇదే త్రిబుల్ ఆర్ గారు పద్ధతి మార్చుకోకుండా ఇదే విధంగా అధికారాన్ని అడ్డం పెట్టుకుని రెవెన్యూ డిపార్ట్మెంట్ తోటి పోలీస్ అధికారులతోటి ఉండి నియోజకవర్గంలో ఇదే విధంగా రెచ్చిపోతే ఇరవై తొమ్మిది అసెంబ్లీ ఎన్నికల్లో నేను వస్తా ఉండి నియోజకవర్గం. ఇదే విధంగా నువ్వు కొనసాగిస్తే, ఏది వన్ అండ్ హాఫ్ ఇయర్లో ఇదే విధంగా నువ్వు పచ్చ ఎట్లా విధంగా అరాచకాలు చేసుకుంటూ పోతే నేను వస్తా నీ ఉండికి. నీ ఉండి నియోజకవర్గం వచ్చి ఇరవై తొమ్మిది అసెంబ్లీ ఎన్నికలు నువ్వు ఎలా గెలుస్తావు కూడా నేను చూస్తా. అక్కడ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ప్రజల మీద కానీ ఇంకా ఎవరైనా సరే అగ్ర కులాల మీద చెందిన వాళ్ళ మీద వాళ్ళ ఇల్లు కూల్చడం, వాళ్ళ టెంపుల్స్ కూల్చడం, వాళ్ళ వాళ్ళ చర్చిలు కూల్చడం అరాచకాలతో కానీ ఆపకపోతే హండ్రెడ్ పర్సెంట్ ఉండి నియోజకవర్గం నేను వచ్చి నీకు వ్యతిరేకంగా ప్రచారం చేస్తా. అక్కడ ఉన్నటువంటి పేద ప్రజలు వాళ్ళ ఓటు బ్యాంకింగ్ని మీకు నచ్చిన పార్టీకి వేసుకోండి అని చెబుతా. కానీ నీకు మట్టికి అయిపోయిను. నీ అరాచకాలు ఆపకపోతే పూర్తి స్థాయిలో చంద్రబాబు గారు కూడా పెద్ద షాక్ తగిలిద్ది. మీ కూటమి పార్టీ మళ్ళీ అధికారంలోకి రావాలి, ఇరవై తొమ్మిదిలో వచ్చిద్దని మీరు చెప్పుకుంటున్నారు కదా, పదిహేను సంవత్సరాలు ఇట్లా గట్టిగా కలిసి ఉంటామని చెప్పుకుంటున్నారు కదా, ఆ పదిహేను సంవత్సరాలు ఇలా గట్టిగా మీరు ఎలా కలిసి ఉంటారో కూడా మేము కూడా చూస్తాం. పదిహేను కాదు ముప్పై సంవత్సరాలను కూడా మిమ్మల్ని విడగొట్టడం మాకు నిమిషం పట్టదు. కానీ మేము విడగొట్టలేక కాదు, కానీ ఎన్ని రోజులు ఇలాంటి పనికి మాలిన రాజకీయాలు చేస్తారని చెప్పి మేము ఓపికతోటి సహనంతో తట్టుకొని చూస్తూ ఉన్నాం. మేము ఇప్పుడు కూడా ఉండి నియోజకవర్గం రావడం మాకు నిమిషం పట్టదు. కానీ మేము ఎందుకు రావట్లేదంటే ఇప్పటికైనా సరే నీ తప్పు నువ్వు తెలుసుకుని మారుతావు అనుకున్నాం, కానీ ఇప్పుడు కూడా నువ్వు మారట్లా. ఒక పాస్టర్ టవర్ ఎక్కి దూకుతానికి చచ్చిపోవడానికి పై టవర్ ఎక్కాడంటే నీ అరాచకం ఎంత ఘోరంగా ఉంటే అతను పైకి ఎక్కాడు, తన ప్రాణాన్ని కూడా త్యాగం చేసుకోవడానికి ఎక్కాడు. ఈరోజు ఒక పాస్టర్ చచ్చిపోతే తన పిల్ల కుటుంబ సభ్యుల సంగతి ఏంది? ఆ కుటుంబాన్ని ఎవడు ఆదుకోవాలి? త్రిబుల్ ఆర్ గారు అరాచకాలు ఆపండి. అరాచకాలు ఆపకపోతుంటే రాష్ట్రంలో పివి సునీల్ గారు ఒక స్టేట్మెంట్ కానీ ఇస్తే నీ ఉండి నియోజకవర్గం షేక్ అయిపోద్ది. సో ఏదో అనుకుంటున్నామేమో, అందరూ మన చేతులు ఉన్నారు, పౌరంతా మన చేతులు ఉందని చెప్పి రెచ్చిపోవచ్చు, ఏమేం చేయొచ్చు అనుకుంటున్నాము. పివి సునీల్ గారైనా, కలెక్టర్ విజయ్ కుమార్ గారైనా, శ్రావణ్ కుమార్ అయినా, హర్ష కుమార్ గారైనా ఒక స్టేట్మెంట్ ఇస్తే నీ స్పీకర్ పదవి ఏడ ఉంటుందో గుర్తుపెట్టుకో. నీ ఎమ్మెల్యే పదవి ఇత్తిన శాఖలో ఊడిపోద్ది. నీ ఉండి నియోజకవర్గాన్ని గడగడలాడిస్తారు ఒక గంటలో. చాలా జాగ్రత్తగా బాధ్యతగా ఇప్పుడు నుంచైనా సరే, ఈ రోజు నుంచైనా సరే క్రమశిక్షణగా నీ ఎమ్మెల్యే పదవిని, నీ స్పీకర్ పదవిని కాపాడుకో. Thank you.